కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో యాభై నాలుగు గ్రామాల్లో ఏదో ఒక చోట నివాసం ఉంటానని ఇటీవల చెప్పారు జనసేన అధినేత pawan kalyan. ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తున్నారు. పురోహితిక అమ్మవారి ఆశీస్సులతో ప్రజలకి అందుబాటులో ఉంటానని చెప్పిన పవన్ చేబ్రోలులో ఓ అభ్యుదయ రైతు నిర్మించిన మూడంతస్తుల కొత్త ఇంటిని ఎంపిక చేసుకున్నారు. ఉగాది వేడుకలు అక్కడే జరుపుకోనున్నారని తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
ఐదు నియోజకవర్గాల్లో పార్టీ అధినేతలు ఏదో ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తుంటారు. ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో, మరోపక్క వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో, బీజేపీకి సంబంధించి ఎవరైతే పురంధేశ్వరి రాజమండ్రిలో అయితే వారు పోటీ చేస్తున్నారు. ఇవన్నీ ఓ పక్క అయితే ప్రతి ఒక్కరూ చూసే నియోజకవర్గం కాకినాడ జిల్లాలో ఉన్న పిఠాపురం నియోజకవర్గం. అంటే దీనికి ప్రధానంగా చూసుకుంటే జనసేన అధినేత pawan kalyan పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అయితే వారు ఓ పక్క వారాహి యాత్రలో, మరో పక్క ఏవైతే వివిధ బహిరంగ సభల్లో కూడా వారు కుక్కుటేశ్వర స్వామి పురోహితిక అమ్మవారు పదో శక్తిపీఠంగా ఉన్న అమ్మవారి యొక్క ఆశీస్సులతో, మరోపక్క ఏవైతే ఇక్కడ దత్తాత్రేయ స్వామి ఒకే ఆశీస్సులతో నేను ఖచ్చితంగా పిఠాపురంలో ఉన్న యాభై మూడు గ్రామాల్లో ఏదో ఒక్క చోట నేను స్వ నా సొంతంగా ఇల్లు కట్టుకుని ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉంటానని చెప్పి వారు వివిధ సభల్లో కూడా చెప్పడం జరిగింది. ఇందులో ఎటువంటి నేపథ్యంలో చూసుకుంటే ప్రస్తుతం ఏవైతే కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో ఉన్నాం. అయితే చేబ్రోలు గ్రామంలో క్లియర్గా చూడొచ్చు. అంటే ఇది బైపాస్ ఆనుకున్న ఏవైతే చేబ్రోల్లో ఉన్న ఒక నివాసం దగ్గర మనం ఉన్నాము. అయితే దీంట్లో pawan kalyan ఉండడానికి వారు పూర్తి ఏర్పాట్లు చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో చేబ్రోలు గ్రామంలో ఏవైతే ఈ ఇల్లు ఈ ఇల్లు సంబంధించి అయితే దీనికి సంబంధించి వారు అంటే దీనికి అంటే అక్కడ ఉండే ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని చెప్పిన జనసేన అధినేత pawan kalyan ఆ దిశగా వేగంగా అయితే అడుగులు వేశారు. చేబ్రోల్లో ఒక అభ్యుదయ రైతు నిర్మించిన కొత్త ఇంటిని ఎంపిక చేసుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడే ఉగాది వేడుకలు జరుపుకో జరు జరుపుకోనున్నారు. అయితే దీనికి సంబంధించి గొల్లప్రోలు మండలం చేబ్రోలు బైపాస్ రోడ్డు పక్కన తన పంట పొలాల్లో రైతు ఓదురు నాగేశ్వరరావు అనే ఓ రైతు మూడు అంతస్తుల భవనాన్ని నిర్మించారు. ఈ భవనాన్ని పవన్ నివాసం ఉండేందుకు ప్రాథమికంగా ఎంపిక చేశారు. అయితే జనసేనాని తన సొంత ఇంటికి తన సొంత ఇంటికి నిర్మించుకునే వారి వరకు ఇక్కడే ఉంటారు. ఈ ఇంటికి శుక్రవారం కూడా గృహప్రవేశం చేసుకుని పూర్తి కూడా అయిందని చెప్పుకోవచ్చు. అయితే తుదిమెట్లు అయితే దుద్దుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే గ్రౌండ్ ఫ్లోర్గా పూర్తిగా వాహనాల పార్కింగ్కు, మధ్య మొదటి ఫ్లోర్కి సంబంధించి ఆఫీస్ నిర్వహణకు, అయితే రెండు మూడు అంతస్తులు కలిపి డూప్లెక్స్ తదితర ఏర్పాట్లు అయితే పూర్తిగా చేసని చెప్పుకోవచ్చు. అయితే ఇదే తరహాలో అయితే మూర్తి అంటే పూర్తిగా అయితే ఏర్పాట్లు చేసిన చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి పవన్కి అయితే అనువుగా ఉంటుందని భావించిన పార్టీ నేతలు దీన్ని అయితే ఎంపిక చేసిన పరిస్థితి కనబడింది. అయితే ఈ రైతు ఏవైతే ఉన్నారో వారు అంటే రెండు వేల తొమ్మిదిలో సంబంధించి ప్రజారాజ్యం పార్టీకి చిరంజీవి ఉన్న పార్టీ ఏవైతే ఉందో అప్పటి నుంచి కూడా ఆయన మెగా అభిమాని ఆ రైతు. అయితే వారితో పాటు అంటే వారు వారికైతే ముగ్గురు కొడుకులు కూడా, ఆ ముగ్గురు కొడుకులు కూడా ముఖ్యంగా ఓ పక్క మెగా అభిమాని కావడంతో వీరికి అంటే పవన్ కళ్యాణ్కి ఏవైతే వారు సాఫ్ట్వేర్ కంపెనీకి అలాగే వారి ఫ్యామిలీ ఉండడానికి ఏవైతే నిర్మించుకున్నారో ఆ ఆ ఇల్లు అయితే ఇవ్వడానికి అయితే పూర్తిగా వారు అంగీకరించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే దీంట్లో అయితే ఓ పక్క జనసేన ముఖ్య నాయకులతో అలాగే జనసేన నాయకులతో వారు మాట్లాడడం జరిగింది. దీనికి pawan kalyan అయితే అంగీకరించడం జరుగుతుంది. అయితే దీంట్లో అయితే ఓ పక్క జనసేన వర్గాలు అయితే పూర్తిగా ఇటువంటి ఇంట్లో ఉంటే బాగుంటుందని చెప్పి వారు చెప్పుకునే పరిస్థితి కనపడుతుంది. తనకు అద్దె వద్దని కేవలం ఒక్క రూపాయి ఇస్తే చాలని ఆయన చెప్తున్నట్టయితే మనకు సమాచారం అయితే ఉంది. అయితే ఉగాది వేడుకల్లో పాల్గొనేందుకు పవన్ పిఠాపురం రానున్న రానున్న నేపథ్యంలో అప్పటికే ఈ ఇంటిని సిద్ధం చేసి ఇక్కడే కార్యక్రమాన్ని నిర్వహించాలని జనసేన పార్టీ నేతలు నిర్ణయించాలని తెలుస్తుంది. అయితే ఈ ఇంటికి సమీపంలోనే పంట పంట పొలాల్లో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకునేందుకు పూర్తి ఏర్పాట్లు చేసిందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే దీనికి సంబంధించి ఏవైతే జనసేన అధినేత pawan kalyan పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో అయితే వారు ఉండేందుకైతే పూర్తిగా ఏర్పాట్లు చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించి ఏవైతే చేబ్రోలు చెందిన మామిడి తోటల రైతులు ఓదూరు నాగేశ్వరరావు జాతీయ రహదారి రెండు వందల పదహారు సమీపంలో సుమారు రెండు ఎకరాల విస్తరణలో మూడు అంతస్తులు ఇంటి అయితే నిర్మించారు. ఆధునిక సౌ సౌకర్యాలతో పాటు మొత్తం పూర్తిగా అంటే ఒక్కొక్క దానికి అంటే మొత్తం టోటల్గా పది గదులు ఏర్పాటు చేశారు. అయితే ప్రతి అంతస్తులో విశాలమైన హాలు, బాల్కనీ తదితర హంగులతో అయితే పూర్తిగా అయితే డూప్లెక్స్ నిర్మాణం చేపట్టారు. అయితే లిఫ్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. అయితే దీంట్లో ఏంటంటే ఇంటీరియర్ డెకరేషన్తో పాటు చేపట్టారు. అయితే ముఖ్యంగా pawan kalyan నివాసం ఉండేందుకు పూర్తి హంగులతో భవన్ ఉండే ఏవైతే ఈ భవనం ఉండడంతో పాటు పూర్తిగా అంటే అంటే జనసేన ప్రజలు ఇంట్లో అంటే మీటింగ్ ఏర్పాటు చేసినందుకు పూర్తి ఏర్పాట్లు చేశారు. అయితే pawan kalyan తన ఇంట్లో అయితే ఏవైతే అంటే తన అంటే ఏ రకంగా నిర్మించుకోవాలి, అసలు ఏ రకంగా ఉండాలని దా దానిపై అయితే పవన్ అయితే ఏ రకంగా అడుగులు వేస్తారో దానికి అంటే దాని అనుగుణంగా అయితే ఏవైతే చేబ్రోలు గ్రామంలో ఉన్న ఈ ఓదూరు నాగేశ్వరరావు ఇల్లు ఏవైతే ఉందో అంటే దీనికి ప్రస్తుతం అంటే జనసేన అధినేత pawan kalyan ఇక్కడ అంటే మీటింగ్ పెట్టుకోవడానికి కానీ లేకపోతే pawan kalyan అంటే జనసేన నాయకులతో ముఖ్యంగా వీరు ఉండడానికి కానీ పూర్తిగా ఉంటుందని చెప్పి ఒక పక్క జనసేన నాయకులు అయితే భావిస్తున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే చేబ్రోలు ఏవైతే బైపాస్ ఏవైతే ఉందో బైపాస్ ఆనుకుని ఉన్న బిల్డింగ్ అయితే మనం క్లియర్గా చూడొచ్చు. అంటే ఈ విజువల్స్ క్లియర్గా చూడొచ్చు. చేబ్రోలులో ఇప్పుడు ఏవైతే మన చేబ్రోలు pawan kalyan నివాసం ఉండే ఇల్లు ఏవైతే ఉందో అక్కడే మనం క్లియర్గా ఉన్నాము. అయితే మనం క్లియర్గా ఇక్కడ బైపాస్ చూడొచ్చు. బైపాస్లో అంటే క్లియర్గా ఇక్కడ నుంచి pawan kalyan వచ్చేవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓ పక్క సైడ్ పార్కింగ్, అలాగే pawan kalyan రా రావడానికి అంటే అంటే ఆయన హెలిప్యాడ్కి ఏర్పాటు చేసుకునే దిశగా అయితే అంటే మనం క్లియర్గా విజువల్స్ చూడొచ్చు. ఏవైతే ఫెన్సింగ్ ఏవైతే వేస్తుందో దాంట్లో పూర్తిగా అంటే pawan kalyan ఏవైతే చాపర్ ఏవైతే ఉందో చాపర్ అక్కడ దిగడానికి ఆ ఫ్లైట్ దిగి దగ్గరగా అందుబాటులో ఉండడానికి కూడా పూర్తిగా అయితే ఏర్పాట్లు చేశారు. మరోపక్క చూసుకుంటే జనసేన అధినేత pawan kalyan పదో శక్తిపీఠమైన పురోహితిక అమ్మవారి సాక్షిగా నేను ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలకి అందుబాటులో ఉంటాను, అంటే నేను ప్రజలకి అంటే నేను అందుబాటులో ఉండను, బయటికి వెళ్ళిపోతానని చెప్పి వివిధ పార్టీ నాయకులు చెప్తున్నారు. కానీ నేను ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలకైతే నేను ఖచ్చితంగా అందుబాటులో ఉండని చెప్పి ఓ పక్క pawan kalyan అయితే సభల్లో ప్రధానంగా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అంటే ఇప్పటికే వారు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా నిజమని చెప్పుకునే విధంగా అయితే మనం అంటే పవన్ అయితే నిరూపించని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే చేబ్రోలు గ్రామానికి చెందిన రైతు ఎవరైతే ఉన్నారో అంటే వారు కుటుంబానికి సంబంధించి అంటే వారు వారికి ఉన్న ముగ్గురు కొడుకులకి అంటే వారు ముగ్గురు అనువుగా ఉండడానికి, అలాగే అంటే ముఖ్యంగా ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ నిర్మించడానికి ఆ కింద ఏవైతే మీటింగ్ పెట్టే దిశగా అయితే వారు ఏవైతే నిర్మించుకున్నారో ఆ నిర్మించుకునే ప్లేస్ ఏవైతే ఉందో అంటే ప్రస్తుతం ఇప్పటికిప్పుడు అంటే pawan kalyan ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో వారు పోటీ చేస్తున్నారో అక్కడికి అంటే పోటీ చేస్తున్న నేపథ్యంలో అంటే ఇప్పటికిప్పుడు ఇల్లులు కట్టలేము కాబట్టి అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఎటువంటి ఇల్లు ఉంటే బాగుంటుంది అని చెప్పి జనసేన నాయకులు దీని మీద పూర్తిగా చూసినప్పటికీ ఏవైతే చేబ్రోలు గ్రామంలో ఉన్న ఎవరైతే ఓ రైతు ఉన్నారో ఆ రైతు ఇల్లు ఇక్కడ సంబంధించి కింద మీటింగ్ పెట్టుకోవడానికి కానీ, కింద పార్కింగ్ కానీ, పైన వారు ఉండే నివాసానికి కానీ అంటే ఓ పక్క దీనికి అంటే జనసేన అధినేత pawan kalyan పిఠాపురం నియోజకవర్గంలో సుమారు పదిహారు పదహారు ఎకరాలు కొనుగోలు చేశారు. దాంట్లో ఇల్లు నిర్మించేందుకు పూర్తి సలహాలు చేస్తారని చెప్పి ఓ పక్క జనసేన వర్గాలు చెప్పుకుంటాయి. అయితే మరో పక్క చూసుకుంటే ఏంటి ఎప్పటిదాకా అంటే సుమారు సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, అంటే ఎంతకాలమైనా కూడా pawan kalyan ఇల్లు ఎప్పుడు నిర్మించుకుంటారో ఆయన ఆ ఇంటికి ఎప్పుడు కట్టుకుని అక్కడ గృహప్రవేశానికి వెళ్ళేదాకా ఇక్కడ నేను ఏవైతే కట్టుకున్నానో ఆ కట్టుకున్న ఇంటికి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడానికి కానీ pawan kalyan ఉండడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను పూర్తి ఏర్పాట్లు చేశాము. అదేవిధంగా జ అంటే దీనికి సంబంధించి pawan kalyan దగ్గర నుంచి కానీ లేకపోతే జనసేన పార్టీ వర్గాల దగ్గర నుంచి కానీ నేను అద్దె అయితే ఆశించట్లేదు. అంటే pawan kalyan నేను ఒక అభిమాని, pawan kalyan ఇటువంటి pawan kalyan లాంటి వ్యక్తి మా ఇంట్లో ఉంటే ఎంతో గొప్పగా ఉంటుందని చెప్పి ఓ పక్క రైతు భావించే పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో చేబ్రోలు గ్రామంలో ఏవైతే నాలుగు అంతస్తుల భవనం ఏవైతే ఉందో ఆ భవనంలో పక్క పార్కింగ్ పార్కింగ్ ఇబ్బంది లేకుండా, మరో పక్క మీటింగ్ ఏర్పాటు చేసుకునే విధంగా, మరో పక్క పవన్ కళ్యాణ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా దిశగా అయితే పూర్తిగా ఈ యొక్క మూడు అంతస్తుల భవనం ఏదైతే ఉందో పూర్తిగా ఏర్పాట్లు చేశారని చెప్పి మనం క్లియర్గా చెప్పుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తంగా చూసుకుంటే చేబ్రోలు గ్రామంలో పవన్ ఉండేందుకు పూర్తి సలహాలు చేశారు, పూర్తి ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామం నుంచి.